అండి, అందరికీ నమస్కారం. నేను Naveen Kumar Puppala, counselling psychologist and motivation speaker. So ఈ రోజు మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం పరీక్షలు, వాటి యొక్క ఫలితాలు. అతి త్వరలో 10th మరియు ఇంటర్మీడియట్ విద్యార్థుల యొక్క ఫలితాలు రాబోతున్నాయి. సో ఫలితాలు ఏదేమైనప్పటికీ కూడా జీవితం కంటే ముఖ్యమైనది ఏదీ లేదు. సో ఒక్క చిన్న విషయాన్ని తెలియజేసుకోవడం కోసం నేను మీ ముందుకు రావడం జరిగింది. సో అందులో ముఖ్యంగా my dear friends, 10th మరియు ఇంటర్మీడియట్ విద్యార్థులు ఎవరైతే ఎగ్జామ్స్ రాసి, పరీక్షలు రాసి, పరీక్షల యొక్క ఫలితాల కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో సో వారికి నా యొక్క చిన్న విన్నపం అని చెప్తున్నాను. సో ఏంటి ఆ విన్నపం అంటే, సో మీ లైఫ్లో ఇప్పటికి ఎన్నో పరీక్షలు రాశారు. సో పరీక్షలు అంటే ఏదో కాదండి. సో తల్లి గర్భంలో మనకు ఈ పోటీ అనేది ప్రారంభపడ్డది. సో తల్లి గర్భంలోనే మనము పోటీ అంటే ఏంటిది అనే విషయాన్ని మనం చూసుకునే ఇవాళ మనం తల్లి గర్భం నుంచి మనం బయటకు వచ్చాము. అంటే అక్కడ గెలిచాము, సో ఇవాళ ఇక్కడ నిలిచాము. కాబట్టి ఒక్క పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. సో లైఫ్లో ఎన్నో పరీక్షలు వస్తాయి, ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి, ఎన్నో ఓటములు అనేటివి వస్తూ ఉంటాయి. సో వచ్చిన ఓటమి నుంచి మనం నేర్చుకోవాల్సింది ఒకటే విషయం. సో ఏ విధంగా మనం గెలవాలి, ఏ విధంగా పడ్డామో, ఏ విధంగా నిలబడాలి అనేటువంటి విషయం మీదనే మనం ఫోకస్ చేయాలి తప్ప వచ్చినటువంటి పరీక్ష యొక్క ఫలితాలను బేస్ చేసుకొని నా జీవితం ఇంతే, నేను ఏం చేసిన లైఫ్ ఇంతే ఉంటుంది, నేను ఇంతకంటే ముందుకు వెళ్ళలేము అనేటువంటి మీ యొక్క తప్పుడు నిర్ణయాల వల్ల మీరు చేసేటువంటి ఒక పెద్ద నేరం ఏంటంటే మన అమ్మ యొక్క గర్భానికి మనం కడుపుకు కోత వేసిన వాళ్ళం అవుతాం. తల్లి గర్భానికి మనము ఒక కోత పెట్టిన వాళ్ళం అవుతాం. సో దయచేసి మీ లైఫ్లో ఏవైతే పరీక్షలు రాసి ఉన్నారో ఆ పరీక్షల యొక్క ఫలితాలు అనేటివి కేవలము ఫలితాలు మాత్రమే, అది మీ జీవితం మాత్రం కాదు. అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే జీవితంలో ఇవాళ ఎంతో గొప్ప గొప్ప మహానుభావులందరూ కూడా ఎన్నో ఓటములను ఎదురు చూసి, ఎన్నో ఓటములని తట్టుకొని ఇవాళ మహానుభావులైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వారి లైఫ్లో ఏది ఊరికే రాలేదు. మనం ఎప్పుడు తెలిసిన ఒక మంచి ఎగ్జాంపుల్ థామస్ అల్వా ఎడిసన్ గారు ఉన్నారు. సో ఆయన దాదాపు 1000కి పైన ఒక బల్బును కనిపెట్టడానికి 1000కి పైన ప్రయోగాలు చేశారు, చాలాసార్లు విఫలమయ్యారు. ఒక ఇంటర్వ్యూలో అడిగారు, సార్ మీరు 1000 టైమ్స్ అండ్ ఎబో మీరు బల్బుని కనిపెట్టడంలో విఫలమైపోయారు కదా అని. అంటే థామస్ అల్వా ఎడిసన్ గారి యొక్క పాజిటివ్ మైండ్ సెట్ ఏ విధంగా ఉందని చూడండి. సో 1000 టైమ్స్ ఒక బల్బుని ఏ విధంగా కనిపెట్టకూడదు అనేటువంటి విషయాన్ని కనిపెట్టాననే విషయాన్ని పాజిటివ్ చెప్పారు. అంటే ఈనాటి విజేతలందరూ ఒకనాడు ఓటమి చూసిన వారే. కాబట్టి ఓటమిని చూసి భయపడేటువంటి వ్యక్తుల కంటే ఆ ఓటమి నుంచి మన జీవితంలో ఒక గొప్ప ఉన్నత స్థాయికి ఎదగడానికి కావాల్సినటువంటి ప్రతి ఓటమిని ఒక మెట్టుగా పేర్చుకొని ఎవరైతే నిలబడతారో వాళ్ళే విజేతలు అవుతారు. ఈ ఒక్క చిన్న పాయింట్ మీరు దృష్టిలో పెట్టుకోండి. సో వచ్చినటువంటి ఫలితాలు మీ యొక్క ఆలోచన విధానానికి సంబంధించి ఎగ్జామ్ హాల్లో మీరు ఆ 3 గంటలు ఏ విధంగా ప్రయత్నం చేశారో మీ ఎగ్జామ్స్ కోసం అది మాత్రమే తప్ప సో జీవితంలో మీరు ఓడిపోయిన వాళ్ళైతే కాదు. పరీక్షలో ఓడిపోతే జీవితంలో ఓడిపోయిన అనేది నేరము, అది తప్పు. ఆ మాట మీరు ఎప్పుడు కూడా మీ మైండ్లోకి రిసీవ్ చేసుకోకండి. ఎక్కడ పడ్డామో అక్కడ నిలబడి చూపిస్తేనే మనం ఏంటి అనే ఈ ప్రపంచానికి మన యొక్క వ్యక్తిత్వం, మన జీవితం అనేది తెలుస్తూ ఉంటుంది. అంతేకాని సో ఓడిపోయాను, నేను 10th క్లాస్లో నాకు మార్కులు తక్కువ వచ్చాయని అనుకున్న మార్కులు తెచ్చుకోలేను, నేను ఇంటర్మీడియట్లో అనుకున్నంత స్కోర్ తెచ్చుకోలేకపోయాను, లేకపోతే నేను ఫెయిల్ అయ్యాను అని ఎవరైతే 10th మరి ఇంటర్మీడియట్ విద్యార్థులే కావచ్చు, ఇంకా ఎవరైనా సరే ఎగ్జామ్స్ రాసి ఫెయిల్ అవుతున్నటువంటి విద్యార్థులకు నేను ఒకటే మాట చెప్తున్నాను. సో మాట కంటే దీన్ని తూటాగా మీరు భావించండి. సో జీవితంలో ఓడిన వారే జీవితాన్ని చాలా గొప్పగా తీర్చిదిద్దుకున్న వాళ్ళు ఉన్నారు. అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు. అబ్దుల్ కలాం గారు అయితే పెద్ద పైలటే కావాలనుకున్నారు. బట్ ఇవాళ మన భారతదేశానికి ఒక మిస్సైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా దొరికాడు. అదేవిధంగా సచిన్ టెండూల్కర్, ఒక విరాట్ కోహ్లీ, సో చాలా మంది, ఒక ఎంఎస్ ధోని, క్రికెటర్స్ మనం చూసుకున్నట్లయితే వీళ్ళందరూ లైఫ్లో అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి, ఆ తర్వాత ఫలితాలు ఇంకొకటి. సో ఏదైనా సరే మనం ఆలోచించే విధానం మీద మాత్రమే ఉంటుంది తప్ప, సో మన ఆలోచన విధానాన్ని నెగిటివ్లోకి మనం పంపిస్తే రిజల్ట్ కూడా నెగిటివ్గానే ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు వచ్చేటువంటి రిజల్ట్స్ మిమ్మల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో డిసైడ్ చేసేది కాదు. ఓన్లీ మీ చేతి రాతను మాత్రమే డిసైడ్ చేసి మీ పరీక్షలో మీకు వచ్చినటువంటి మార్కులు మాత్రమే చెప్పచ్చు. సో నేను కూడా చాలా సందర్భాల్లో చాలా motivation క్లాసులు చెప్తాను. సో ఎన్నడూ కూడా మార్కుల కోసం చదవకండి. మార్కుల కోసం చదివితే మీకు నాలెడ్జ్ రాదు. మార్పు కోసం చదవండి. మార్పు నాలెడ్జ్ని ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. ఆ మార్పు జీవితంలో నువ్వు ఏ విధంగా పడ్డావో, ఏ విధంగా నిలబడాలి, జీవితంలో ఉన్నత స్థాయికి, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళడం ఎలా అనేటువంటి విషయాన్ని తెలియజేసేది జ్ఞానం మాత్రమే, మార్కులు కాదు. So my dear friends, so ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నీ పైన, నీ ఆలోచనల పైన నీ జీవితం అనేది నిర్మించబడుతుంది. అంతేకాని నువ్వు ఈసారి ఎగ్జామ్లో మార్కులు నువ్వు అనుకున్నని రాకపోయినా, నువ్వు ఎగ్జామ్లో ఫెయిల్ అయినా అది నీ ఓటమి కాదు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. నీ ఓటమిలో నీ తగ్గేటువంటి మార్కులో కూడా ఎన్నో టెక్నికల్ ఇష్యూస్ ఉండొచ్చు. సో అది చూసుకోవాలి తప్ప ఒక్కసారి ఇక్కడ ఫెయిల్ అయిపోయినంత మాత్రాన ఇంకా జీవితంలో ఇంకా ఏమీ చేయలేనటువంటి వ్యక్తిగా మాత్రం నీకు ముద్ర పడదు. సో ఈ విషయంలో నేను ఎగ్జాంపుల్ చేసి చూపిస్తాను. మన లైఫ్ ఈ ప్లెయిన్ పేపర్ లాంటిది, ఈ ప్లెయిన్ వైట్ పేపర్ లాంటిది. సో ఈ ప్లెయిన్ వైట్ పేపర్ లాంటిది అనే దానిలో మీరు ఏ విధంగా మీ లైఫ్ ఉంచుకోవాలనుకుంటున్నారు అంటే, ఇది ఒక రాసుకుంటూ పోతా ఉంటే చిన్నపిల్లలకి ఇస్తే ఒక పీస్ ఆఫ్ పేపర్లో ఇది పెన్సిల్తో డ్రా చేసి ఇష్టం వచ్చేసి పక్క పడేస్తారు. అది ఒక బాండ్ పేపర్గా మారింది అనుకోండి, చాలా వాల్యుయబుల్ బాండ్ పేపర్ కావచ్చు. ఇదే పేపర్కి ఇంకొంచెం మనము క్రియేటివిటీ యాడ్ చేస్తే ఈ పేపర్కి వర్త్ఫుల్ అయినటువంటి కరెన్సీ పేపర్ కూడా కావచ్చు. So whatever it is, so మన లైఫ్ని ఏ విధంగా మార్చుకోవడం మన చేతిలోనే ఉంది. కానీ నాకు వచ్చిన మార్కులు ఈ పేపర్ లాగా నా ఆలోచనలన్నీ నర్వస్ చేస్తున్నాయి, నేను ఎప్పుడు ఇంతే, ఈ పేపర్ ఏ విధంగా అయితే పడిపోతుందో, అంటే నాకు వచ్చిన మార్కులను ఈ విధంగా ఈ సమాజంలోని కింద పడగొడుతుందని చెప్పేసి నువ్వు ఫీల్ అవుతున్నావో, so never do like that. So ఎప్పుడు కూడా ఆ విధంగా ఆలోచించకు. ఇలా పడిపోయిన పేపరే, ఇలా పడిపోయినటువంటి ఈ పేపరే, నువ్వు ఏ విధంగా అయితే నువ్వు ఆలోచిస్తున్నావు నా లైఫ్ అయిపోయింది అని ఫీల్ అవుతున్నటువంటి నువ్వే ఒక్కసారి మంచిగా ఆలోచిస్తే ఈ పేపర్లోనే ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. సో ఇలాంటి అద్భుతాలు ఉన్నాయంటే నువ్వు అనుకున్నావు మంచి మార్కులు సాధిస్తానని, నువ్వు అనుకున్నావు మీ పేరెంట్స్కి వాల్యూ పెంచుతానని, నువ్వు అనుకున్నావు లైఫ్లో గొప్పవాడిని కావాలని, నువ్వు అనుకున్నావు చాలా చరిత్రలు తిరగరాయాలని, కానీ నువ్వు అనుకున్న ఏమీ కాలేదని ఏ విధంగా నువ్వు నర్వస్ అవుతున్నావో, సో ఒక్కసారి ఆలోచించు మిత్రమా. నువ్వు ఈ పేపర్ లాగా నలిగిపోయినా నువ్వు అనుకుంటున్నావు, కానీ ఇక్కడ నలిగిన ప్రతిసారి నీ జీవితం అంటే ఏంటి అనే విషయాన్ని కనుక నువ్వు ఒక్కసారి వెనుకబడి తిరిగి చూసుకుంటే, నీ మార్కులతో కాకుండా నీ జీవితంలో ఒక గొప్ప లక్ష్యంతో కనుక నువ్వు ముందుకెళ్తే, ఇవాళ వచ్చిన ఈ మార్కులను చూసి లేదా నువ్వు ఫెయిల్ అయినటువంటి ఈ ఆలోచన చూసి వెనుక తిరిగిపోతే ఈ పేపర్ ఎక్కడ ఉంటుందంటే డస్ట్ బిన్లో ఉంటుంది. కానీ ఒక్కసారి లేచి నిలబడు. పడి లేచిన కెరటం ఏ విధంగా అయితే లేచి నిలబడుతుందో అలా ఒక్కసారి నీ జీవితాన్ని నువ్వు ఈ విధంగా నిలబడేటట్టుగా ఈ నీ జీవితంలో జరిగిన ప్రతి సమస్యని ఒక్కసారి వెనుక తిరిగి చూసుకొని, ఇది నా లైఫ్లో ఉన్నత స్థాయికి తీసుకువెళ్తుంది, నేను ఇవాళ ఓడిపోలేదు, నేను లేచి నిలబడతాను, ఈ పేపర్ లాగా మళ్ళీ స్ట్రాంగ్ అవుతాను అని ఎప్పుడైతే నువ్వు నిర్ణయం తీసుకుంటావో అక్కడే నీ విజయం స్టార్ట్ అవుతుంది. సో దాని గురించి ఆలోచించు. ఇవాళ వచ్చినటువంటి ఈ మార్కుల ఏదో నా లైఫ్ని మొత్తం మార్చేస్తాను మాత్రం ఎన్నడూ కూడా ఆలోచించకు. ఈ పేపర్ లాగా లేచి నిలబడతావా, లేక ఈ విధంగా అయిపోయింది నా లైఫ్ అయిపోయిందని చెప్పేసి డస్ట్బిన్లో పడిపోతావా, అది నీ ఇష్టం, అది నీ చేతిలోనే ఉంది. కానీ ఒక్కసారి గుర్తుపెట్టుకో మిత్రమా, నువ్వు గనక అనుకుంటే చరిత్రను తిరగరాయొచ్చు. ఇక్కడతో నా లైఫ్ అయిపోయిందని కామా పెట్టకుండా పులి స్టాప్ పెడితే ఇంకా నిన్ను ఎవ్వరు కూడా గుర్తుపెట్టుకోలేరు. ఈవెన్ నిన్ను కన్న నీ తల్లిదండ్రులు కూడా కొన్ని రోజులు నిన్ను గుర్తుపెట్టుకొని నీ మెమోరీస్ తోటి జీవితాన్ని కొనసాగిస్తారు. అది కాదు నీ జీవితం. చరిత్రను తిరగరాయాలి అంటే ఎన్ని కష్టపడాలి, ఎన్ని నిద్రలేని రాత్రులు గడవాలనో అవి గడిచేటట్టు చూసుకోవాలి. నువ్వు అనుకున్న లక్ష్యం వైపు నీ దృష్టిని పెట్టాలి. నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించే వరకు నిద్రపోకు. ఒకవేళ నువ్వు విశ్రాంతి తీసుకోవాలనుకుంటే తీసుకో. ఎప్పటి వరకు? నువ్వు అనుకున్న లక్ష్యాన్ని సాధించేంత వరకు విశ్రాంతి తీసుకోవాలనుకుంటే తీసుకో. కానీ ఒక్కసారి నువ్వు మొదలు పెడితే మళ్ళీ విశ్రాంతి లేకుండా ఆ విజయాన్ని సాధించేంత వరకు నీ ప్రయత్నాన్ని ఆపకుండా నీ గెలుపును ముద్దాడు. అది చెయ్యు. కానీ నీ లైఫ్ మాత్రం ఇక్కడితో ఎండ్ అయిపోయిందని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తప్పుడు నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దని నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు మీ జీవితంలో గొప్ప గొప్ప మహానుభావులు కావచ్చు, గొప్ప గొప్ప విజయాలు సాధించవచ్చు. మీ జీవితంకే కాదు, ఎంతో మంది జీవితంలో మీరు వెలుగులు నింపొచ్చు. ఆ ఒక్క చిన్న విషయాన్ని మర్చిపోకుండా మైండ్లో పెట్టుకోండి. మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని అచీవ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు గొప్పవాళ్ళు కావాలని మీ బ్రదర్ నవీన్ కుమార్ పుప్పాల ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటాడు. సో మీరు SUCCESS కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పేరెంట్స్ కూడా ఒక చిన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. So my dear parents, so మీరు ఎన్నడూ కూడా మీ పిల్లల కంటే మించి, నేను చాలా సందర్భాలు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. సో మీరు ఇవాళ ఎన్ని కోట్లు సంపాదించినా చివరికి మీ ఆస్తి మీ పిల్లలే. సో మీ పిల్లల్ని మించిన ఆస్తి ఇంకేది లేదు. కాబట్టి పిల్లలకు సంబంధించి ఎప్పుడైనా ఈ ఎగ్జామ్ రిజల్ట్స్ విషయంలో మాత్రం దయచేసి పేరెంట్స్ పిల్లల మీద ఒత్తిడి మాత్రం తీసుకురాకండి. నేను ఎన్నో అనుకున్నాను, సమ్ క్రోర్స్ ఆఫ్ రూపీస్ మీద, లక్షల్లో నీ మీద మీ పెట్టుబడి పెట్టాము, కానీ నువ్వు ఏం చేసావు, ఆఖరికి వస్తే మేము అనుకున్న స్కోర్ తీసుకురాలేవని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని మాత్రం మీరు ఒత్తిడి తీసుకురాకండి. ఎందుకంటే వీళ్ళు పెట్టిన డబ్బులు ఇవాళ ఎక్కడో ఒక దగ్గర తగ్గిపోయినాయి కావచ్చు, అంటే మీకు అనుకున్నంత మార్కుల రూపంలో రిజల్ట్ రాలేకపోవచ్చు. కానీ మీ కొడుకునే, మీ కూతుర్నే మీ మాటల ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేసి మీ వల్ల మొత్తం నాశనం అయిపోయిందనే ఒక మాటను వాళ్ళకి అనడం వల్ల వాళ్ళ లైఫ్లో ఒక పెద్ద నెగటివ్ ఆలోచన తెచ్చుకొని మన ఈ ప్రపంచంలో లేకుండా వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. So my dear parents, so ఇది ఒక్క విషయాన్ని గమనించండి. సో పిల్లలకి ఓటమి ఎదురైనప్పుడే తల్లిదండ్రుల యొక్క బాధ్యత, గురువుల యొక్క బాధ్యత అనేది బయటకు వస్తుంది. సో ఎప్పుడైతే ఎవరైతే ఎగ్జామ్లో ఫెయిల్ అయిన మా విద్యార్థులే కావచ్చు, మార్కులు తక్కువ వచ్చినటువంటి విద్యార్థులే కావచ్చు, సో వాళ్ళందరికీ వెన్నుదన్నుగా మన అమ్మ నాన్న ఉంటారు, అదేవిధంగా మన గురువులు ఉంటారు. ఈ ఒక్క విషయం మర్చిపోవద్దు. మార్కులు తగ్గాయా, నో ప్రాబ్లం, నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ఎగ్జామ్ ఉంటుంది, అప్పుడు మళ్ళీ పెంచుకోవచ్చు. లేదు నువ్వు అనుకున్నంత స్కోర్ చేయలేకపోయినావా, నో ప్రాబ్లం. ఈ ఇంటర్మీడియట్లో కాకపోతే డిగ్రీలో నువ్వు ప్రూవ్ చేసుకో, లేదా నీ బీటెక్లో నువ్వు ప్రూవ్ చేసుకో, నీ ఎంబీబీఎస్లో నువ్వు ప్రూవ్ చేసుకో, లేదా నీ సివిల్ సర్వీసెస్లో నువ్వు ప్రూవ్ చేసుకో. అంతేగాని నీ ఇంటర్మీడియట్ మార్క్స్, నీ 10th class marks కేవలం నీ షార్ట్ టర్మ్ గోల్కి ఒక బ్రిడ్జ్ లాంటిది మాత్రమే, అదే నీ లైఫ్ కాదు. కాబట్టి my dear friends, so మీరు తీసుకునే నిర్ణయాలు మీ జీవితానికి ఎంతో గొప్పగా ఉపయోగపడే నిర్ణయాలుగా ఉండాలి తప్ప మిమ్మల్ని ఈ ప్రపంచం నుంచే తీసేసి, అంటే ఈ ప్రపంచం నుంచే మీరు లేకుండా చేసేటువంటి ఆలోచనలు మాత్రం నీ మైండ్లోకి ఎట్టి పరిస్థితుల్లో రావద్దు. అసలు బ్రదర్గా మీ అందరిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో మార్కులు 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 అనేటివి కేవలం నీ పేపర్లో ఉండేటువంటి నెంబర్స్ మాత్రమే. కానీ చరిత్రను తిరగరాసేవాడు పేపర్లలో కనబడడు. అది లైఫ్లో ఒక పెద్ద అచీవ్మెంట్ సాధించిన తర్వాత అక్కడ కనబడుతుంది నువ్వేంటి అనేది. ఇవాళ మనం చూస్తున్నాం, ఒక మూవీ మనకు ఎగ్జాంపుల్ ఉంది, 12th fail but he is IPS. ఒక ఐపీఎస్ ఆఫీసర్ మన ముందుకు వచ్చారు. సో ఇట్లా చాలా మంది గొప్ప గొప్ప మహానుభావులు అందరూ కూడా పీస్ ఆఫ్ పేపర్లో వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ చూపించుకోలేదు. సో ఆ పీస్ ఆఫ్ పేపర్ నుంచి బయటకు వచ్చి చరిత్రను తిరగరాశారు. సో నువ్వు పేపర్లను తిరగరాయడం కాదండి, నీ జీవితమే ఒక చరిత్ర కావాలి. నీ జీవితంలో నువ్వు ఒక ఉన్నత స్థాయికి ఎదిగినప్పుడు ఎవరైతే నిన్ను చులకన చేసి మాట్లాడో వాళ్ళందరూ కూడా నీ కళ్ళ ముందు నీ తలదించుకొని వాళ్ళు మాట్లాడాలంటే ఈ రోజు నువ్వు నీకు వచ్చిన మార్కులే నీ జీవితం కాదు, ఆ మార్కులతోటి ఇంకా నీ జీవితం అయిపోయిందని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నెగటివ్ థాట్స్ తీసుకోకుండా మంచి ఆలోచనతోటి ముందుకెళ్ళండి. జీవితంలో మీరు అనుకున్న లక్ష్యాలను అచీవ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, my dear parents me support, అదేవిధంగా my dear gurus me support ఎల్లవెల్లలా మన స్టూడెంట్స్కి ఎప్పుడు ఉండాలని, అదేవిధంగా మేమందరం మా psychologist నుంచి కూడా మీ అందరం మీరందరూ చెప్తున్నాం. సో మీకేమైనా ఇబ్బంది ఉంటే ప్లీజ్ నీ ఫ్రెండ్ నియర్ బై నీ దగ్గర ఉన్నటువంటి ఫ్రెండ్ కావచ్చు, లేదా టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి చాలా. మిమ్మల్ని మీ motivation విషయం మీ కనుక డిప్రెషన్లోకి వెళ్ళిపోతే సో మిమ్మల్ని కాపాడడానికి మేమందరం ఉన్నాము. సో దయచేసి మా నెంబర్స్ తీసుకోండి, మాకు కాల్ చేయండి, మేము చెప్తాము ఎలా ఉండాలి ఏంటి అనే విషయాన్ని. సో మీరు ఎట్టి పరిస్థితుల్లో మాత్రం నర్వస్గా మాత్రం ఉండకండి. మీరు మర్చిపోవద్దు, మీ జీవితంలో మీరు ఒక ఉన్నత స్థాయికి మాత్రం ఎదుగుతున్నారు అనేటువంటి ఒక చిన్న పాయింట్ని. మీ జీవితం ఇది ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టేది కాదండి, ఇది ఒక కామా మాత్రమే. సో ఇక్కడ నుంచే మీ జర్నీ స్టార్ట్ అవుతుంది. 10th class వాళ్ళకి కావచ్చు, ఇంటర్మీడియట్ వాళ్ళకి కావచ్చు. సో మీ అందరి లైఫ్ ఇక్కడనే బిగిన్ అవుతుందనే విషయాన్ని మాత్రం మీరు మర్చిపోకూడదు. So my dear friends, wish you good luck and all the best. Don't think negative, think positive, everything will be positive. Okay, thank you, thank you one and all.